Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం.
చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
కాంగ్రెస్ పార్టీ టికెట్ల ఎంపిక విషయంలో న్యాయం చేయాలి. సత్యసాయి జిల్లా మడకశిరలో ఢిల్లీ ఏఐసిసి అడ్వైజర్ శంకర్ అభ్యర్థుల జాబితాను మరొకసారి పరిశీలించేందుకు వచ్చారు. గతంలో అప్లై చేసిన వారందరినీ మళ్లీ అతను ప్రత్యేకంగా పిలిపించి వారితో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అన్ని విధాలుగా సర్వేలు నిర్వహించి మళ్లీ అభ్యర్థులు మార్చే పనిలో ఏపీఐఐసిసి ఉన్నట్లు తెలుస్తోంది. వాస్తవంగా టికెట్ల విషయంలో కొంత అవకతవకలు జరిగాయన్న విషయంపై అభ్యర్థులు అమానుల్లా రవుఫ్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్యామ్ కిరణ్లు మాట్లాడుతూ వెంటనే ఇటీవల కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాల పేర్లను మార్చాలని, వారు ఏ రోజులో వారి పార్టీకి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లను మార్చాలని, వారు ఏ రోజున పార్టీకి కష్టపడిన దాఖలాలు లేవని వారు తెలిపారు. ఏమాత్రం కూడా వారికి గుర్తింపు లేదని వారు తెలిపారు. వారిని మార్చకపోతే మేము పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు లేపాక్షి మండల బి బ్లాక్ కన్వీనర్ రామాంజీ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నుకుంటే మేము అన్ని 140 మసీదుల తరఫున నేను ముత్తొల్లిగా హామీ ఇస్తున్నాను. కానీ ఢిల్లీ పెద్దలు వచ్చినారు, వాళ్ళతో సంప్రదించినాము. గౌరవ షర్మిల గారు ఆలోచన చేసి ఎవరికి స్థానం ఇస్తే మా పార్టీ నిలబడుతుందని రీసర్వే చేసి క్యాండిడేట్లను ఎన్నుకోవాలని ప్రత్యేకంగా కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శంకర్ గారు ఈరోజు హిందూపురం పార్లమెంట్కి సంబంధించి ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయాన్ని అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థిని విడిగా చర్చలు జరపడం జరిగింది. ఇందులో భాగంగానే మా యొక్క డిమాండ్లు అయితే ఏమైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది. మా హిందూపురానికి సంబంధించి మొట్టమొదటిగా ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరిని స్థానికులకే ఇవ్వాలా. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన ఈ మూడు పార్టీలు బీజేపీలో తొత్తుగా మారి ఈరోజు ఈ దేశానికి నాశనం చేసేటటువంటి సందర్భంలో ముస్లిం మైనార్టీలు, ముస్లింలు, క్రైస్తవులు, దళితులు, అణగారిన వర్గాలు, ఆదివాసీలు, హరిజనులు, గిరిజనులు వీళ్ళంతా మొత్తం కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంతేకాకుండా షర్మిలమ్మ నాయకత్వంలో పార్టీ పుంజుకొని అధికార దిశగా అడుగులేసే సందర్భంలో
అసెంబ్లీకి, హిందూపూర్ పార్లమెంట్కి అప్లికేషన్ చేసినాను. గత 40, 38 సంవత్సరాల కిందట నేను సర్పంచ్గా ఎన్నికైనాను. చాలా ఏళ్ళుగా కాంగ్రెస్లోనే పనిచేసుకుంటున్నాను. 99లో కూడా నేను టికెట్కి అప్లై చేశాను. కొన్ని కారణాల వల్ల పార్టీ ఇవ్వలేదు. తర్వాత నేను ఇప్పుడు అందరినీ అడిగి, పెద్దలు అందరినీ అడిగి టికెట్కి అప్లై చేసినాను. కనీసం మినిమం అందరినీ కూర్చోబెట్టి ఒక కోఆర్డినేషన్ కమిటీ పెద్ద మనుషులు కూర్చోబెట్టి ఏ విధంగా చేయాలనుకుండా ఎవరో ఆ నాగరాజ్ రెడ్డి అని ఎక్స్ఎమ్మెల్యే టీడీపీ నుండి వచ్చినాడు. ఆయన ఏదో లాబింగ్ చేసి ఆయన డబ్బు తీసుకొని బ్రోకరేజ్ చేసి ఇక్కడ టికెట్ ఆ పార్టీకి సంబంధం లేని వ్యక్తి కేవలం 40-50 రోజుల కిందట పార్టీలో చేరి ఇప్పుడు అతను బీఫారం తీసుకుంటా అంటే ఇది మా సీనియారిటీని మా సిన్సియారిటీని పార్టీ అవమానం చేసినట్టు కాదా? మేమెంతో ఎన్నో సమస్యల్ని ఎదుర్కొని పార్టీని నిలబడ్డాం. రాహుల్ గాంధీ ప్రోగ్రాం చేశాం. రైతు భరోసా పాదయాత్రలో ఒడిశీలో నేనే ముందుండి కార్యక్రమాన్ని నడిపించినాను. పంచాయతీలో క్రిటికల్ కాలంలో జిల్లాలో ఎవరు గెలిచిన కాలంలో రాష్ట్ర విభజన సమయంలో మేము పంచాయతీ గెలిచినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాలా ఉండి జెడ్పీటీసీ పోటీ చేస్తే జెడ్పీ ప్రజల అవమానాలు భరించుకొని ప్రజల చేత మేము అవమానాలు కూడా భరించి పార్టీ కోసం స్టాండ్ అయితే కాంగ్రెస్ బలం కార్యకర్తలు, ఆ కార్యకర్తలకే ద్రోహం జరిగితే కాంగ్రెస్ ఎక్కడ ఉంటుంది? ఈ పరిస్థితులను చూసి ఉన్న అభ్యర్థిని మార్చాలి. వేరే వాళ్ళకి ఎవరికైనా ఇప్పుడు 6 మంది ఉన్నారు సిన్సియర్గా పార్టీలకు, 6 మందిలో ఎవరికి ఇచ్చినా మేము కలిసి పనిచేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
ఆ కార్యకర్తలకు సర్వేలో గుర్తించి ఆ కార్యకర్తలకే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ టికెట్లు కేటాయించాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు కూడా మించిపోయింది లేదు, ఇంకా కాలం ఉంది. మీరు నిద్రపోయినట్లుగా ఇప్పుడు ఉండే మీరు ప్రస్తుతం అనౌన్స్ చేసిన క్యాండిడేట్లకి అయితే కాంగ్రెస్ పార్టీ హిందూపూర్లో నష్టపోతుంది. కాబట్టి పార్టీ బాగుపడాలంటే, పార్టీ పుంజుకోవాలంటే సర్వే జరిపి ఇప్పుడు అనౌన్స్ చేసిన క్యాండిడేట్లకు మీరు మారిస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ హిందూపూర్లో వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి విన్నవించుకుంటా ఉన్నాము. దయచేసి ఇప్పుడు ఉండే క్యాండిడేట్లకు, ఇప్పుడు అనౌన్స్ చేసిన క్యాండిడేట్ల పేర్లు మార్చి పార్టీకి ఎవరైతే కష్టపడినారో వాళ్ళ పేర్లు సర్వేలో మీరు పరిశీలించి వారికి టికెట్లు ఇస్తే వారికి పార్టీ పుంజుకుంటుందని ఆశిస్తున్నాం.
ప్రకటించింది ఎమ్మెల్యే క్యాండిడేట్ కావచ్చు, ఎంపీ క్యాండిడేట్ కావచ్చు, మరి వాళ్ళు కేవలం ఒక పార్టీకి మేనేజర్లుగా, అంటే ఏదో ఒక కంపెనీ మేనేజర్లుగా ఉండే వాళ్ళే కానీ ఏ రోజు కూడా కార్యకర్తల కోసం కానీ పార్టీ కోసం కానీ ఒక్క రోజు కూడా జెండా పట్టుకోలేదు. ఈవెన్ ఎంపీ క్యాండిడేట్ అయితే అసలు స్థానికుడు కాదు, వాళ్ళ ఫ్యామిలీ 20 ఏళ్ళు బెంగళూరు షిఫ్ట్ అయిపోయి 20 ఏళ్ళు అయిపోయింది. కనీసం 10 మంది పరిచయాలు కూడా లేవు హిందూపురం పార్లమెంటు పరిధిలో. మరి ఏ బేస్ పైన ఏ కొలమానం తీసుకొని మరి పార్టీ టికెట్లు కేటాయించిందో మరి మాకైతే అర్థం కావడం లేదు. ఈ విషయంలో మరి పిసిసి ప్రెసిడెంట్ గారికి మరియు ఈరోజు ఏఐసిసి నుంచి అబ్జర్వర్గా వచ్చిన శంకరన్న గారికి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, మరి పైరవీలని తర్వాత లాబింగ్ని పక్కన పెట్టి మరి ఒకసారి హిందూపురం ప్రాంతంలో ఇంటెలిజెన్స్ సర్వే కావచ్చు, ప్రజా సర్వే కావచ్చు, ఏదన్నా కానీ ఇంకొకసారి డీటెయిల్డ్గా సర్వే చేసి సమర్థమైన క్యాండిడేట్లని సెలెక్ట్ చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా రాష్ట్రంలోనే ఫస్ట్ టైం హిందూపురంలో ఎగురుతుందని ఈ సందర్భంగా ఘంటాపథంగా చెప్తాను. మరి ఈ సందర్భంగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన ప్రతి ఒక్కరూ ఎన్నో ఆశలతో ఉన్నారు. వారి ఆశల్ని గౌరవించాలని మరి పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారికి ఇంకొకసారి మనస్ఫూర్తిగా సవినయపూర్వకంగా మేము విజ్ఞప్తి చేస్తూ, లేదు ఇదే క్యాండిడేట్లే ఉంటారు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్న పక్షంలో కాంగ్రెస్ పార్టీ జెండా వాళ్ళని ముట్టుకోనిమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ప్రచారము చేయలేము. ఎందుకంటే ఈ క్యాండిడేట్లు ఇప్పుడు సెలెక్ట్ చేసిండే క్యాండిడేట్లు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ చేసిండే వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని నష్టపరిచిండే వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి పనిచేసే వాళ్ళని కూడా నిరుత్సాహపరిచి పనిచేయొద్దండి, అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ రాదు 20 ఏళ్ళు అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఎంతో డ్యామేజ్ చేసిండే వ్యక్తులకు టికెట్లు కేటాయించినారు. కాబట్టి ఇప్పటికైనా ఇమ్మీడియట్గా వాటిని రద్దుపరిచి మరొకసారి సర్వే చేసి ఖచ్చితంగా సమర్థవంతమైన క్యాండిడేట్లను సెలెక్ట్ చేస్తుందని ఈ సందర్భంగా పార్టీకి మరి ముఖ్యంగా పిసిసి ప్రెసిడెంట్ షర్మిలమ్మ గారికి హిందూపురం కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటాను.